ఈ కొత్తగా పెళ్ళైన జంట వాళ్ళ ఆనందాన్ని పంచుకోవాలని పెళ్లి కూతురు తన పూల బొకేను జనాల వైపు విసిరింది. అయితే అది వెళ్ళి ఈ వ్యక్తి చేతిలో పడింది. అతను సడన్గా గుండెల్లో నొప్పితో విలవిలలాడిపోతాడు. పక్కనే ఉన్న ఓ యువతి ఏ ఆలోచన లేకుండా వెంటనే వెళ్ళి అతన్ని పట్టుకుంది. ఓ అద్భుతం జరిగినట్టు అంత పెయిన్తో బాధపడుతున్న వ్యక్తి ఒక్కసారిగా నొప్పి మాయమైపోయింది. కానీ అతని అసిస్టెంట్ అరుస్తూ ఆ యువతిని పక్కకు నెట్టేస్తాడు. ఆమె బాధతో అటుగా వెళ్ళి కూర్చుంది. ఒక్కసారిగా ఆమె చేతిలో డబ్బు సంచి కనిపించింది. ఆమెకి నమ్మకం కలగలేదు. ఎందుకంటే ఆమె జీవితంలో ఎప్పుడూ దురదృష్టమే వెంటాడింది. ఈ అమ్మాయిని ఓ పేద కుటుంబం దత్తత తీసుకున్నారు. కానీ ఆమె వల్ల ఆ కుటుంబానికి, గ్రామానికి అన్ని కష్టాలే వచ్చాయి. ఇలా 20 ఏళ్ళ పాటు ఆమె భరించింది. చివరికి ఆ గ్రామ పెద్ద నువ్వు పట్టణానికి వెళ్ళి నీ అదృష్టాన్ని మార్చుకో అని అంటాడు. ఆ రోజు ఆమె కన్నీళ్ళతో గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళింది. ఆమె ఇప్పుడు అనుకుంటుంది, ఆ వ్యక్తిని హత్తుకున్నప్పుడే నా దురదృష్టం పోయింది అని. అప్పటికే ఆ వ్యక్తి మళ్ళీ గుండె నొప్పితో విలవిలలాడుతాడు. ఆమె వెంటనే వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. మళ్ళీ అద్భుతం, అతని నొప్పి మాయమైపోతుంది. అతనికి అర్థమవుతుంది ఈ అమ్మాయి తన రక్షకురాలు అని. అతను వెంటనే ఆమెను ఇంటికి తీసుకెళ్తాడు.
ఆమెను కొత్త బట్టల్లో చూసి ఆయన ఆశ్చర్యపోతాడు.